మత్తేయు ఏలీ ఏలు మన తోడే తీరు దవమణ ఇంద లేయకులకు కొడవే ఇశైయే 36వది వదలే జపతి నాయ తీరు పరిగాలి నేనే తీరు శోగలెనే కందలే వాట వేసునగలు చేసాపురం 15వ వసనం వారతే నాసేడు సత్యతయ అర్వింగల్ సత్యాం

కొంచెం అదే పరంగానే కాదు இந்த தலைப்பின் கீழ் ஒரு நாள் பாடசாலை வகுப்புகள் நடைபெறுகிறது ஒவ்வொரு மாதமும் ஒவ்வொரு தலைப்பின் அடிப்படையில் கற்றுக்கொள்கிறோம் இன்று வசனம் சென்ன ஒவ்வொரு மாணவனைக்கும் நன்றி